ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి ఈ రాష్ట్రంలో వచ్చిన అన్ని సర్వే రిపోర్ట్లు కూడా తెలియజేస్తా ఉన్నాయి సో ఈ క్రమంలో మా అక్రమ కేసు పెట్టి ప్రజల యొక్క దృష్టిని మరల్చాలని ఒక డైవర్షన్ పాలిటిక్స్ కు రేవంత్ రెడ్డి గారు పాల్పడతా ఉన్నారు మాకు తెలుసు రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ఇంకా అక్రమ కేసులు చాలా పెడతారని ఇంకా మాలాంటి చాలా మంది నాయకుల మీద కూడా ఇలాంటి అక్రమ కేసులు ఆయన పెడతాడని వీటన్నిటినీ ఎదుర్కోవడానికి మేము సిద్దంగా ఉన్నాం మాకు తెలంగాణ ప్రజలు ముఖ్యం ఈ రాష్ట్రం ముఖ్యం ఎన్నో పోరాటాలతోని త్యాగాలతోని తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ బాగుండడం తెలంగాణ అభివృద్ది చెందడం తెలంగాణ ప్రజల సంక్షేమం బీఆర్ఎస్ పార్టీకి అత్యంత ముఖ్యమైనది మీరు ఎన్ని కేసులు పెట్టినా మా మీద ఇంకా ఎన్ని రకాలుగా ఒత్తిళ్లు పెట్టినా ఈ రాష్ట ప్రజల నువ్వు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా నీ ప్రభుత్వాన్ని నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు బ్లాక్ మెయిల్ రాజకీయాలతోనో అక్రమ కేసులతోనో అరెస్టులతోనో తన ప్రభుత్వం యొక్క తప్పిదాలను కప్పిపుచ్చుకుంటానో మమ్మల్ని మానసికంగా బలహీనపరుస్తాననుకుంటా అనుకుంటా ఉన్నాడు కానీ మేము మరింత బలంగా పోరాటం తప్ప ఎట్టి పరిస్థితుల్లో నీ అక్రమాలను గాని ారంటీల అమలుపై నిన్ను ప్రశ్నించడాన్ని వదిలిపెట్టే ప్రశ్నే ఉత్పన్నం కాదు ఈరోజు కేటీఆర్ గారి మీద హైకోర్టులో కూడా వచ్చిన తీర్పు కేవలం విచారణ కొనసాగించడానికే చెప్పింది హైకోర్టు ఇది అక్రమ కేసు దీని విచారణ నిలుపుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేం కోర్టుకు వెళ్లాం కోర్టేమి కేసును నిర్ధారించలేదు ఇది తప్పు జరిగిందని చెప్పింది గాని శిక్ష వేసింది కాదు కేవలం విచారణ కొనసాగించడానికి మాత్రమే ఈ రోజు కోర్టు అనుమతి ఇచ్చింది విచారణకు సహకరిస్తాం ఈ ముందు నుంచి కూడా కేటీఆర్ గారు నూటికి నూరు శాతం విచారణకు సహకరిస్తామని చెప్పాం ఎందుకంటే మేము తప్పు చేయలేదు అసలు అవినీతే జరగలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా గ్రీన్ కో కంపెనీకి చెల్లించలేదు అక్కడ ఇది ఎప్పుడు జరిగింది రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజే ఆ కంపెనీ ప్రతినిధి దిపాటు నువ్వు ఎందుకు కేసు పెట్టలే ఏడాది తర్వాత ఎందుకు పెడుతున్నావు కేటీఆర్ గారు అడుగడుగున అడుగునా ప్రశ్నిస్తా ఉన్నాడు నీ తప్పిదాలను బయట పెడతా ఉన్నాడు నీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎత్తి చూపుతా ఉన్నాడు కనుక ఏడాది తర్వాత దాన్ని బయట పెట్టినావు నిన్ను ఆ కంపెనీ ప్రతినిధి కలిస్తే కలిసిన విషయాన్ని నువ్వు ఎందుకు బయట పెట్టలే మీడియాకి ఎందుకు చెప్పలే అది మేం బయట పెట్టినాం దీని అంత బట్టి చూస్తా ఉంటే ఎస్టి మరల్చడానికి ప్రభుత్వం చేస్తా ఉంది నిన్నగాక మొన్న ప్రభుత్వం చేతులెత్తింది కదా ఇక రైతుల విషయంలో మేము రైతు భరోసా సాగు భూములకే ఇస్తాం ఆరు వేలే ఇస్తాం అని ప్రజలు మోసం చేసింది మీరు ఆ ప్రజల్లో ఆ చర్చ జరిగి ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా ఉండడానికి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ బట్ అయినా కూడా మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది చట్టం మీద గౌరవం ఉంది తప్పకుండా మేము అన్ని రకాలుగా దీనికి సహకరిస్తాం సరే ఫర్దర్ గా సుప్రీంకోర్టు అనే దాని మీద మా న్యాయవాదులు ఇచ్చేటువంటి సలహా మేరకు మేము ముందుకు వెళ్తాం బట్ మొన్న కూడా మీరు చూశారు కేటీఆర్ గారు ఏసీబీ ఆఫీస్ కు వెళ్లారు ఎక్కడ కూడా ఎక్స్టెన్షన్ అడగలేదు మేము టైం కూడా అడగలేదు వాళ్ళు నోటీస్ ఇస్తే మేము వెళ్లాం ఎందుకంటే తప్పు చేయలేదు కనుకనే ధైర్యంగా విచారణ పిలిచారు తప్పకుండా వెళ్తాం ఎట్టి పరిస్థితుల్లో విచారణకు మేము వెనుక వెళ్లట్లేదు కాకపోతే ఈ ప్రభుత్వం తీరు బాగలేదు కనుక న్యాయవాదులతో నేను వెళ్తాననే కేటీఆర్ గారు అన్నారు తప్ప దాదాపు నలభై ఐదు నిమిషాలు విచారణ వెళ్లడానికి రోడ్డు మీద నిలబెట్టినా కూడా ఓపిక్ గా కేటీఆర్ గారు ఏసీబీ ఆఫీస్ ముందు నిలబడ్డారు దట్ మీన్స్ మేమే తప్పించుకోవాలని కాదు ఎందుకంటే మాకు తప్పు చేయలేదు అనేటువంటి పూర్తి నమ్మకం మాకుంది అక్కడ అవినీతే జరగలేదు ప్రభుత్వ ఖజానా నుంచి ఒక రూపాయి పోకుండా నువ్వు అవినీతి జరిగిందని ఎట్లంటావు అవినీతే జరిగిన ప్రశ్నే లేదు అక్కడ ఈ రాష్ట్రం ఇమేజ్ పెంచడానికి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఈ రోజు ఈ కార్ రేసింగ్ ను కేటీఆర్ గారు హైదరాబాద్ తెచ్చారు బాగా పనిచేశారు వాస్తవానికి ప్రపంచం మెచ్చుకున్నది దేశం మెచ్చుకున్నది మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇది మా రాష్ట్రానికి వస్తే బాగుండని చెప్పి ఇతర రాష్ట్రాలు మనతో పోటీ పడ్డాయి కానీ కేటీఆర్ గారు ఒప్పించి మెప్పించి మన రాష్ట్రానికి తెచ్చి మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచే ప్రయత్నం చేశారు అంతే తప్ప ఇక్కడ అవినీతి జరగలేదు ఈ రోజు కేవలం ఇది ఒక కక్ష సాధింపు తప్ప ఇంకోటి లేనే లేదు డైవర్షన్ పాలిటిక్స్ కక్ష సాధింపు చర్యలకు రేవంత్ రెడ్డి గారు పాల్పడతా ఉన్నారు సరే నువ్వు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మా పోరాటం ఆగదు మా లక్ష్యం తెలంగాణ ప్రజల సంక్షేమం మా లక్ష్యం తెలంగాణ రాష్ట అభివృద్ది మా లక్ష్యం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ కేసీఆర్ గారు పదేళ్ల కాలంలో అనేక రంగాల్లో ఈ రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని నిలబెట్టారు అది కొనసాగడమే కొనసాగింపే మా లక్ష్యం మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మాది తెలంగాణ ప్రజల పక్షం ఆ తెలంగాణ ప్రజల పక్షాన మేము నిరంతరం పోరాటం చేస్తాం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇలాంటి కేసులు ఇంకా కూడా పెట్టవచ్చు కానీ మేము ఎవరం కూడా అధైర్యపడే ప్రశ్నే లేదు అందరం కలిసికట్టుగా పార్టీ వీటిని ఎదుర్కొంటుంది సో కేటీఆర్ గారు కూడా ఆయన సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నారు మేమందరం కూడా సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నాం ఈ కేసు కేవలం ఒక కుట్రభూరితమైన కేసు ఇక్కడ ఎలాంటి తప్పు జరగలేదు కనుక ఆయన కడిగిన ముచ్చనిలాగా రేపు బయటకు వస్తారు మాకు ఆ ధైర్యం ఉంది గనక తప్పు చేయలేదు గనక విచారణకు వెళ్తాం మేము న్యాయస్థానాలకు సహకరిస్తాం అధికారులకు కూడా సహకరిస్తాం మాకు అధికారుల మీద గాని న్యాయస్థానం మీద గాని మాకు విశ్వాసం ఉంది కేవలం రేవంత్ రెడ్డి మీద మాకు విశ్వాసం లేదు ఆయన ముఖ్యమంత్రిగా తప్పుదో పట్టిస్తున్నాడు గనక ఆయన ఆలోచనలు మాకు తెలుసు గనక అందువల్ల ఆయన మీద మాకు విశ్వాసం లేదు కానీ మేము చెప్పాను తప్ప వేరే ఏం లేదు సో ఇక్కడ ఈ రోజు కోర్టులో వచ్చినటువంటిది కూడా కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో ఏదో శిక్ష పడ్డదనో అసలు కేసే ఓడిపోయిందనో ఏదో తప్పు జరిగిందనే విధంగా కొంతమంది సోషల్ మీడియాలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే అసలు విచారణే ప్రారంభం కాలేదు విచారణ ఇది తప్పుడు కేసు దీన్ని క్రాష్ చేయాలని మేము వెళ్ళాం ఇక న్యాయస్థానం విచారణ జరగాలి అని అన్నదే తప్ప ఇక్కడ ఇక్కడ తప్పు జరిగిందనో అవినీతి జరిగిందనో శిక్ష వేసిందో అనే ప్రశ్నే లేదు ఇక్కడ కానీ కొంతమంది ఏంటంటే ఏదో తప్పుడుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఒక గోబల్స్ ను ఒక తప్పుడు వార్తను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు అటువంటి వాళ్ళు అది మానుకుంటే మంచిదని కూడా మేము వారికి హితవు బలుతా ఉన్నాం సో ఈ రోజు తప్పకుండా మేము సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నాం ఇది ఒక తుఫైల్ కేసు మా ఆర్ఎస్ ప్రవీణ్ చెప్పినట్టు ఇది హండ్రెడ్ పర్సెంట్ తుఫైల్ కేసు ఫైనల్ గా ఇది ఇందులో ఎలాంటిది కూడా బయటకు వచ్చేది లేదు అసలు ఒక రూపాయి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచే పోయింది లేదు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది తప్ప రాష్ట్రానికి జరిగిన నష్టమే లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం చేసిన తప్ప కేటీఆర్ గారు స్వంతగా తన కోసం చేసినటువంటిది కాదు అందువల్ల ఆయన మాకు ఆ విశ్వాసం ఉంది కనుక తొమ్మిదో తేదీ ఆయన ఏసీబీ విచారణకు వెళ్తారు వెళ్లి అన్ని రకాలుగా మేము సహకరిస్తాం మేము ఫర్దర్ గా లీగల్ యాక్షన్ మీద మా న్యాయవాదులు ఇచ్చే సలహా మేరకు మేము ముందుకు వెళ్తాం ఏముంటది అంటే ఏం భయపడతాం ఇలా చేస్తాడా రేపు చేస్తాడా ఈ అక్రమ అరెస్టులకు మేము భయపెట్టడం కాదు ఇదేం మా కొత్త కాదు కదా సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పాలకుల మీద చిచ్చర పిలువులాగా పోరాడినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది గతంలోనే మేము అరెస్ట్ అయినాం తెలంగాణ కోసం పోరాటంలో కేటీఆర్ గారు అరెస్ట్ అయ్యి వరంగల్ జైల్లో పడ్డారు మా నాయకులందరూ కూడా అరెస్ట్ అయ్యి జైల్లో పడ్డారు ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఈ రాష్ట్రానికి మేలు జరిగింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీరు అన్నట్టు ఇవాళ అరెస్ట్ చేస్తాడా రేపు అరెస్ట్ ఆయన ఇష్టం చేస్తే జేని అక్రమ అరెస్ట్ మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది దానికి మేము భయపడము తప్పకుండా లీగల్ గా ముందుకు పోతాం తొమ్మిదో తేదీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు డెఫినెట్ గా నైన్త్ నాడు కేటీఆర్ గారు మేము హాజరవుతాం మొన్న కూడా హాజరయ్యారు కదా నలభై ఐదు నిమిషాలు రోడ్డు మీద నిలబెట్టినా కూడా ఓపిక్ గా నిలబడి నేను విచారణకు వెళ్తాను అని అంటే కూడా వాళ్ళు విచారణకు లోపలికి తీసుకోకుండా రోడ్డు మీదనే ఆ లెటర్ తీసుకుని మాకు రిసీవ్డ్ కాపీ ఇచ్చారు అడ్వకేట్ విషయంలో ఏం చేయాలి అనేది చూడాలి గతంలో దర్ ఆర్ లాట్ ఆఫ్ ప్రెసిడెన్సెస్ రాహుల్ గాంధీ గారు ఈడీ కు పోతే వెంటనే అడ్వకేట్లు వెళ్లలేదా గతంలో అడ్వకేట్లు వెళ్లలేదా అడ్వకేట్లు వెళ్తే తప్పేంటి సార్ అది ఎలా చేయాలి ఏం చేయాలి అనే విషయాన్ని మా లీగల్ టీమ్ తో డిస్కస్ చేస్తాం వాట్ ఎవర్ ద లీగల్ టీమ్ అడ్వైజర్స్ ఏం చేయాలని మేము ఆలోచిస్తాం కూడా డెఫినెట్ గా పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశం అయి ఉన్నాం గవర్నమెంట్ యొక్క చర్యల్ని బట్టి పార్టీ పరంగా మేము ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద చేస్తాం ఒకటి మాత్రం క్లియర్ సార్ ఆయన అరెస్ట్ చేయని ఇంకా వంద కేసులు పెట్టని రేవంత్ రెడ్డి ప్రశ్నించడం ఆగది రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే విషయంలో బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదు వి విల్ గో ఆన్ ఫైట్ ఆయన మీద పోరాటం చేస్తూనే ఉంటాం ఆయనను ప్రశ్నిస్తూనే ఉంటాం వాళ్ళ అవినీతిని బయట పెడుతూ ఉంటాం వాళ్ళ ఫెయిల్యూర్స్ ను కూడా ప్రజాక్షేత్రంలో బట్టబయలు చేస్తాం ప్రజల పక్షాన రైతుల పక్షాన మహిళల పక్షాన కార్మికుల పక్షాన మా పోరాటం కొనసాం పార్టీ దాని మీద నిన్ననే కేటీఆర్ గారు కూడా స్పష్టంగా చెప్పారు గ్రీన్ కో ఒక రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందే లేదు అసలు నీకు ఎవరికైనా కంపెనీకి నువ్వు సాయం చేస్తే వాడి నీకు ఉల్టా పైసలు ఇస్తే అక్కడ అవినీతి గ్రీన్ కో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ చేసింది లేదు గ్రీన్ కోకు రాష్ట ప్రభుత్వ ఖజానా నుంచి ఒక రూపాయి ఇచ్చింది లేదు ఇంకా అవినీతి అనే ప్రశ్న ఇక్కడిది గ్రీన్ కోకు కు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇచ్చిందా డబ్బులు ఇచ్చిందా గ్రీన్ కోకు మేము చేసిన సాయం ఏంది అసలు ఒక రూపాయి గ్రీన్ కోనే ఉల్టా ఖర్చు పెట్టింది హైదరాబాద్ ఇమేజ్ కోసం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం గ్రీన్ కో వాళ్ళ సొంత డబ్బులు పెట్టి ఈవెంట్ నిర్వహించారే తప్ప రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ కోకి ఇచ్చింది అయితే హైదరాబాద్ మాదాపూర్ లోను మచిలీపట్నం విచారణ జరగడానికి వెళ్లింది కదా కేటీఆర్ గారు ఏసీబీ నోటీస్ ఇస్తే మేము ఎక్స్టెన్షన్ ఇస్తాము మాకు బిజీ ఉన్నాము వస్తామని కూడా చెప్పలే వాళ్ళు ఇచ్చిన టైం కు ఇచ్చిన తేదీకి కేటీఆర్ గారు నిజాయితీగా ఏసీబీ ఆఫీస్ కు పోయినాడు ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కనుక ధైర్యంగా నిర్భయంగా ఆయన విచారణకు హాజరయ్యాడు రేపు తొమ్మిదో తారీఖు పిలిచారు తప్పకుండా వెళ్తాడు ఆయన దానికి మేమేం ఎందుకంటే మేము తప్పు చేయలేదు ఇక్కడ అవినీతి జరగనే లేదు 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 అవినీతికి ఆస్కారమే లేదు అందువల్ల ఇక్కడ ఎవరు భయపడ మేమెవరం కూడా భయపడే పరిస్థితే లేదు కాళేశ్వరం గత ఆర్డర్ రాలేదు హైకోర్టు జడ్జ్మెంట్ కాపీ ఇంతవరకు బయటకు రాలేదు వన్స్ ఒకసారి జడ్జిమెంట్ కాపీ అనేటువంటి బయటకు వస్తే దాంట్లో ఎలాంటి అబ్జర్వేషన్స్ ఇచ్చారు దాన్ని పరిశీలించి మా న్యాయవాదులు మాకు ఇచ్చే సలహా ఆధారంగా ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళాలా వద్దా ఏం చేయాలి అని లీగల్ టీం యొక్క సజెషన్ మేరకు ఆ జడ్జ్మెంట్ కాపీ చదివిన తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాం పొలిటికల్ మోటివ్ కేసు అని మీరు అంటూ ఉన్నారు అంటే ఆ ఎన్నికలు ఉన్న మోటివ్ ఏంటి గతంలో మీరు రేవంత్ రెడ్డి అరెస్ట్ చేసిన రేవంత్ రెడ్డి అరెస్ట్ కు నోట్ల కట్ లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికింది రేవంత్ రెడ్డి అసలు ఇక్కడ కేటీఆర్ గారు ఒక మినిస్టర్ గా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఈ కార్ రేసింగ్ ద్వారా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచిండు కేటీఆర్ రాష్ట్రానికి మేలు చేసిండు హైదరాబాద్ కు మేలు చేసిండు అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆ కంపెనీకి నయా పైసా కూడా ఇయ్యలే కదా డబ్బులంటూ ఇస్తే కదా నీకు ఏదైనా వాపస్ వస్తే కదా అవినీతి అనేది నూరు రూపాయి ఇచ్చింది లేదు చాలా నీకు వచ్చింది లేదు ఇంకా అవినీతి ప్రశ్న ఇక్కడదండి ఆయన ఏమో నోట్ల కట్టలతో రెండు హ్యాండెడ్ గా దొరికిండు అసలు ఆ కేసుకు ఈ కేసుకు లింక్ ఏముంది మోకాలకు బోడగొండకు పెట్టినట్టు థ్యాంక్ యూ చర్చించడం జరుగుతా ఉంది ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలుసు అందరికి కూడా తెలుసు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కేవలం Unfortunately, most of the people who call themselves business owners are actually not business owners. In reality, they are self employed. <laughs> and yes, there is a difference between the two. A self employed person can call himself on his listing card a CEO, managing director, or anything they want. But if this person or this business owner does not show up on work one day, the whole business will come to a standstill. Ek bhi din nahi gaye, toh kam ko dhakka lagega. Business is dependent on this person. Now, a real business owner, you know, on the other hand, is free to decide his schedule. If they want, they can work for six hours a day. If they want, they can work only for four days in a week. And they can do all this because they have put a system and process in place, and the business is not solely dependent on the business owner and his drive. Now, if you are someone who wants,